Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం Guntur లో ఉన్న Just for You collections వారి దగ్గర ఉన్నామండి. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి మనకి మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్ లో అవైలబుల్ లో ఉంటాయి. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా tussar sarees కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. బయట మార్కెట్ లో 750, 800 రేంజ్ ఉండే కలెక్షన్ మనకి వితౌట్ బ్లౌజ్ రావడం వలన చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. అండ్ డిజైన్స్ అయితే సూపర్ డూపర్ అన్నట్లు ఉన్నాయండి. మీకు సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఆప్షన్ ఉండిద్ది. అలాగే మీకు షాప్ కి విజిట్ చేశారంటే ఇలాంటి వెరైటీసే కాదండి, మీకు తక్కువ కాస్ట్ నుంచి హై రేంజ్ వరకు ఉంటాయి. అలాగే ఇలా digital print combination, Ajrakh prints ఉన్నాయి, చిన్న చిన్న ప్రింట్స్ ఉన్నాయి, కేటలాగ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ శారీతో స్టార్ట్ చేద్దామండి. మంచి గ్రే కలర్ మీద చూడండి, డిజిటల్ ప్రింట్ లో రోజ్ ఫ్లవర్స్ డిజైన్ అద్దరిపోయిందండి. అది చిన్న బోర్డర్ కాన్సెప్ట్ అండ్ పళ్ళు పాటు కూడా చూడొచ్చు, హెవీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి, మీకు చాలా చాలా లైట్ వెయిట్ అండ్ శారీ అయితే చాలా బాగుంది. ప్రైస్ వింటే అయితే షాక్ అవుతారు మీరు. డైరెక్ట్లీ విజిట్ చేయడానికే ట్రై చేయండి. కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. ఇవి వితౌట్ బ్లౌజ్ వస్తాయండి. లాట్ కలెక్షన్ అంటే మనకి సెట్ వైజ్ ఉండవు. సో దానివల్ల మీకు తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి. ఓన్లీ అండ్ ఓన్లీ 299 అండి. వీడియోలో చూపించే ఎనీ త్రీ శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. Free shipping all over India. Any three sarees purchase చేసుకునే వాళ్ళకి మోస్ట్లీ విజిట్ చేయడానికే ట్రై చేయండి. సేల్ చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా ఇంటి దగ్గర బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు మీరు అలా ఉంటే మాత్రం మీరు విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఒకసారి విజిట్ చేశారంటే నెక్స్ట్ టైం నుంచి మీరు ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి మీకు. అండ్ అందులోనే ఇంకొక డిజైన్ అన్నమాట. మనకి సింపుల్ టు హెవీ డిజైన్స్ చాలా అయితే అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ఈ డిజైన్ కూడా చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ చిన్న బోర్డర్ కాంబినేషన్ తో వస్తుంది. అండ్ సారీ మొత్తం కూడా చక్కటి డిజైన్ అండి. మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ కి క్రీమ్ కలర్ కాంబినేషన్ తో డిజైన్ అనేది హైలైట్ చేశారు. ఏ సారీకి కూడా బ్లౌజ్ అయితే లేదండి, వితౌట్ బ్లౌజ్ తో ఉన్నాయి శారీస్. అండ్ నెక్స్ట్ వన్ అండి, పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఫెదర్ డిజైన్ వస్తుందండి. లీఫ్ స్టైల్లో ఫెదర్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ ప్రతి దానికి కూడా మనకి ఇలా చిన్న జరీ బోర్డర్ అయితే వస్తుందండి. మీరు చిన్న చిన్న గెట్ టుగెదర్స్ కి కానీ షాపింగ్ కి వెళ్ళేటప్పుడు అలా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ అయితే బాగుంటుంది. మీరు కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. మీ దగ్గర ఏదైనా కాంబినేషన్స్ ఉన్నా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. ఓన్లీ 299 రూపీస్ మాత్రమేనండి. Number of designs, hundreds of designs ఉన్నాయి. wholesale వాళ్ళకి బల్క్ గా లాట్స్ కావాలి అన్నా కూడా అవైలబుల్ లో ఉంటాయండి. మీకు ఇంకా ప్రైస్ చాలా అయితే చాలా రెడ్యూస్ అవుతుంది మీరు లాట్స్ వైజ్ గా కనుక తీసుకుంటే. అండ్ ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో,
Shibori style.
Shibori style వస్తుంది. అలాగే శారీ కలర్ కాంబినేషన్ కూడా మనకి వైన్ కలర్ లో అసలు భలే ఉందండి. కలర్ అయితే సూపర్ ఉంది.
ఆఫీస్ వేర్ కి కానీ అలా చాలా బాగుంటుందండి. మీరు డైలీ వేర్ purpose కి యూస్ చేసేటట్లయితే అసలు చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అండి. క్లాసీగా ఉంటాయి కాంబినేషన్స్ అన్ని కూడా. అండ్ వీటిలో కూడా మనకి చిన్న చిన్న వేరియేషన్స్ తో నెంబర్ ఆఫ్ సారీస్ అవైలబుల్ లో ఉంటాయండి. మీకు ఏది నచ్చినా క్లియర్ గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఎనీ త్రీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. విజిట్ చేయగలిగితే మాత్రం మిస్ అవ్వద్దు. మీకు డోలాస్ కానీ, రంకార్డ్స్ కానీ, జార్జెట్స్ కానీ అండ్ మష్రూ సిల్క్స్ కానీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. జిమిచ్చు సారీస్ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ చూసినట్లయితే మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఆల్ ఓవర్ సారీ వచ్చేటప్పటికి మనకి డిజైన్ చూడొచ్చు. మంచి డిజైన్ అయితే వచ్చింది. ఫ్లవర్ కాంబినేషన్ లో కొంచెం యూనిక్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. చిన్న జరీ బోర్డర్ అండ్ శారీ మొత్తం కూడా బ్యూటిఫుల్ ప్యాటర్న్. మంచి డార్క్ కలర్ అండి. డార్క్ కలర్, సాలిడ్ కలర్ కావాలి అనుకుంటే సూపర్ ఉంటుంది శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి యాష్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది చూడండి, కలర్ అయితే చాలా చాలా క్లాసీగా ఉంది. చిన్న బోర్డర్ వస్తుందండి, కడీ బోర్డర్ వస్తుంది. అండ్ టెంపుల్స్ లాగా మనకి లైన్స్ తో ఇచ్చేస్తారు. అన్ని కూడా సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ అండి. బట్ మీకు హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియోలో కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాను. విజిట్ చేయగలిగితే మాత్రం విజిట్ చేయండి. కొంచెం కలెక్షన్ అయితే ఫాస్ట్ గా షేర్ చేస్తానండి. మీరు టిక్ మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. నెక్స్ట్ వన్ మంచి వైలెట్ కలర్ కాంబినేషన్. అసలు ఫ్యాబ్రిక్ అయితే భలే జారిపోతుందండి. స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది. ఆల్ ఓవర్ కూడా క్రీపర్ లాగా మనకి లీఫ్ డిజైన్ ఇచ్చేసారు. మీకు most of the sarees without blouse తోనే వస్తాయండి. ఎక్కడైనా కొన్ని సారీస్ కి బ్లౌజ్ కూడా వచ్చింది. బట్ మీరు బ్లౌజ్ రాదనే తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి pink colour combination with bandhani design వస్తుంది. ఇవన్నీ కూడా మనకి టస్సర్స్ అండి. టస్సర్ ఫ్యాబ్రిక్స్ వచ్చేస్తాయి విత్ మనకి బోర్డర్స్, కడీ బోర్డర్స్ ఉన్నాయి అండ్ కంచి టైప్ ఆఫ్ బోర్డర్స్ ఉన్నాయి. బోర్డర్స్ కూడా చూడొచ్చు. మీకు ప్రతి దానిలో కలర్స్ అయితే ఉండవండి. మోస్ట్లీ సింగిల్ సింగిల్ ఉంటే ఎక్కడైనా వన్ ఆర్ టూ మాత్రం కలర్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ మంచి లెవెండర్ కలర్ కాంబినేషన్. నాకు తెలిసి సారీ అయితే ఫస్ట్ అయిపోతుందండి. అండ్ సారీ అయితే అసలు భలే ఉంది. అండ్ మనకి పళ్ళు పాటు చూసారు కదా, ఇది ఆల్ ఓవర్ సారీ అన్నమాట. షిబోరి టైప్ డిజైన్ వచ్చి ఇలా మనకి చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ అండి, సూపర్ హిట్ డిజైన్. అండ్ మనకి అక్కడక్కడ బంచెస్ లాగా వస్తుంది. మంచి రాణి pink colour combination. And this is the pallu part. Self matching pallu వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, సూపర్ కలర్ లావెండర్ అండి. మంచి వైలెట్ షేడ్, అసలు ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. అండ్ మంచిగా క్రాస్ డిజైన్ బాందిని ప్యాటర్న్ లో ఇచ్చేస్తారు. ఓన్లీ 299 అండి. సింగిల్ టూ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. ఎనీ త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి అజ్రక్ ప్రింట్స్ తో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ సారీ మీరు డిజైన్ చూడొచ్చు. కలర్ కూడా చాలా క్లాసీగా ఉందండి. బ్లూలో మంచి డిఫరెంట్ షేడ్ అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు పార్ట్, మీరు పళ్ళు పార్ట్ చూసినట్లయితే మంచి స్ట్రైప్స్ తో వచ్చింది with flower design. And sari అయితే పిచ్చా లైట్ వెయిట్ ఉందండి. చాలా చాలా light weight and soft texture ఉండింది.
అండ్ నెక్స్ట్ వన్ అండి, స్నఫ్ షేడ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం చూసినట్లయితే మనకి యూనిక్ ప్యాటర్న్ అండి, geometrical type of design. And this is the pallu part. మీకు ప్రతిదీ కూడా సింగిల్ సింగిల్ శారీస్ ఉంటాయండి, మీకు డబల్ అలా ఏమీ ఉండవు. యూనిక్ శారీస్ ఉంటాయి. శారీస్ మీరు బిజినెస్ చేసుకునేటట్లయితే ఇలా లాట్ కలెక్షన్ కావాలి అనుకుంటే మాత్రం నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మీకు సింగిల్ కావాలి అన్నా రీటైల్లో ఆప్షన్ ఉంటుంది. బట్ హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఇంకా లెస్ ప్రైస్ ఉంటుందండి. మీకు ప్రైస్ అయితే చాలా తగ్గించిస్తారు. అండ్ ఈ శారీ చూసినట్లయితే ఇన్స్టాగ్రామ్లో చాలా ప్రైస్ ఉంటుందండి. ఈవెన్ ఈ శారీ కూడా మీకు ఓన్లీ అంటే ఓన్లీ 299కే వస్తుంది. అండ్ పళ్ళు పాటు చూద్దాం. అండ్ పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలా చక్కగా డిజైన్, అసలు డిజైన్ చూడండి ఎంత హెవీ డిజైన్, చాలా బాగుంది. బొటిక్ వాళ్ళు అయితే చాలా సేల్ చేస్తారండి. ఇది వితౌట్ బ్లౌజ్ వచ్చింది. బోర్డర్ అయితే మీకు అసలు అదిరిపోయిందండి. సీక్వెన్స్ కాంబినేషన్ ఇచ్చారు. బోర్డర్ కలర్ కనుక మీరు బ్లౌజ్ తీసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి. అండ్ ఇదైతే some kind of mixed shade వచ్చింది. అండ్ మనకి కలర్ కాంబినేషన్ అయితే చాలా రేర్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చూడండి ఎంత ఫాలింగ్ ఉందో, మీకు ఓపెన్ చేసేటప్పుడే అది అర్థమైపోతుంది, చాలా ఫాలింగ్ ఉండిందండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. హోల్సేల్ వాళ్ళైతే మీరు మోస్ట్లీ విజిట్ చేయండి, రీటైల్ వాళ్ళైనా విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు ఫ్యాబ్రిక్స్ అవన్నీ డైరెక్ట్ చూసి తీసుకోవచ్చు. And next saree blue combination అండి. అసలు శారీ అయితే ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉంది, చాలా చాలా బాగుండిందండి. అండ్ శారీలో చూసారు కదా, సన్న ఫ్లవర్ డిజైన్, ఎల్లో అలాగే రెడ్ కాంబినేషన్ తో సన్న ఫ్లవర్ డిజైన్. అండ్ బోర్డర్ కూడా కంచి టైప్ లో చిన్న వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. శారీ మాత్రం సూపర్ సాఫ్ట్ ఉందండి. ఇదైతే ఒక్క పీసే వచ్చింది, మరి ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటారో అద్దరిపోతుంది శారీ. ఓన్లీ 299 అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, tussar విత్ షిబోరి కాంబినేషన్ అనమాట. అండ్ మీరు శారీ చూస్తే చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. అండ్ మనకి బోర్డర్ కూడా చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ గా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇదే డిజైన్ కంటిన్యూ అయిపోతుందండి. కలర్ చూసారా, కలర్ చూడండి అసలు ఎంత బాగుంది. ఇలాంటి కలర్స్ చాలా మందికి దొరకట్లేదు. మీకు కనుక నీడ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా గ్రాబ్ చేసుకోండి. అండ్ శారీ మొత్తం కూడా షిబోరి డిజైన్ అలాగే ఫ్లవర్ ప్రింట్ అనేది కంటిన్యూ అయిపోతుంది. వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. వితౌట్ బ్లౌజ్ రావడం వల్లనే తక్కువ ప్రైస్కి వచ్చాయి. And next one violet combination అండి. వైలెట్ లో మనకి కొంచెం పెద్ద బంచెస్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చి దీనికి కాంట్రాస్ట్ వచ్చిందండి, మస్టర్డ్ షేడ్ తో స్ట్రైప్స్ ఇచ్చారు. అలాగే శారీ మొత్తం కూడా మీరు గమనించినట్లయితే సన్న ఒక స్ట్రైప్ లాగా వస్తుందండి, మీకు సెల్ఫ్ డిజైన్ లాగా ఉంటుంది. అండ్ కలర్ అయితే మంచి డార్క్ కాంబినేషన్, మదర్స్ కానీ అత్తయ్య వాళ్ళకి కానీ చాలా బాగుంటాయండి శారీస్. అండ్ యంగ్స్టర్స్ అయినా మీరు కొంచెం బోట్ నెక్ కానీ అలా బ్లౌజ్ ప్యాటర్న్ చేయించుకుంటే బాగుంటుంది. మీకు కూడా డైలీ వేర్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, like office wear purpose teachers కానీ చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ శారీ అండి, లైలాక్ కలర్ వస్తుందండి. పింక్ లో సమ్ మిక్స్డ్ షేడ్ వస్తుంది అనమాట. అండ్ బోర్డర్ అయితే మీకు కంచి వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. బోర్డర్ చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి, సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తారు. అలాగే బంచ్ డిజైన్, బంచ్ ప్యాటర్న్ వస్తుందండి. ఇక్కత్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే హైలైట్ చేస్తారు. And saree colour combination look wise గా చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ ఇంకా బోల్డ్ అనే శారీస్ అయితే ఉన్నాయండి. ఈ వీడియో కొంచెం లెంత్ అయిపోతుంది. And white and black combination లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. వైట్ అండ్ బ్లాక్ చాలా మంది అడుగుతున్నారు. విత్ సీక్వెన్స్ కాంబినేషన్ లో మనకి 2-3 డిజైన్స్ అయితే వచ్చాయండి.
అలాగే ఇది వచ్చేటప్పటికి లీఫ్ ప్యాటర్న్. మనం ప్రీవియస్ కూడా కలంకారీలో ఒకటి చూసాము. కలంకారీలో కూడా మనకి 2-3 డిజైన్స్ వచ్చాయండి. చూడండి ఎంత బాగుందో సారీ. ఓపెన్ చేస్తే మీకు లుక్ అసలు అదిరిపోతుంది కదా. ఇన్స్టాలో 1000 బిలో అయితే లేవండి. అలాంటిది మీకు ఓన్లీ 299కి వస్తుంది వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ లేదు, సో దానివల్ల మీకు చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. మీరు చక్కగా బ్లాక్ మీకు నచ్చిన డిజైనర్ బ్లౌజ్ మీరు చక్కగా పేర్ చేసుకోవచ్చు. అలాగే బ్లాక్ అండ్ వైట్ లో కూడా ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఉందండి. అండ్ వైట్ అండ్ బ్లాక్ లోనే పిచ్వాయి ప్రింట్స్ అండి. పళ్ళు చూస్తారు కదా, చక్కగా కౌ ప్యాటర్న్. అలాగే శారీ మొత్తం కూడా మనకి పిచ్వాయి డిజైన్ వస్తుంది. లోటస్ అలాగే కౌ డిజైన్ వచ్చేస్తాయండి విత్ సీక్వెన్స్ వర్క్. ఇలా ఉంది శారీ. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా ఫాలింగ్ ఉందండి. చాలా స్మూత్ మెటీరియల్ వచ్చేసింది. ఓన్లీ 299. డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి. ఇలా number of online trending collection కానీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వెరీ రీజనబుల్ బడ్జెట్ లో ఉన్నాయండి. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా బోల్డ్ అనే డిజైన్స్ ఉన్నాయండి. ఇలా సీక్వెన్స్ వర్క్, మస్టర్డ్ కాంబినేషన్ కానీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మీకు వన్ బై వన్ షేర్ చేస్తున్నాను. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి. త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి మీరు 3 శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. డైరెక్ట్ విజిట్ చేశారంటే మాత్రం ఇంకా మంచి మంచి వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇవి మీరు హోల్సేల్గా తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ అనేది చాలా లెస్ చేస్తారు. షాప్ మాత్రం మీకు ఫ్రైడే క్లోజ్ ఉంటుందండి. సండే కూడా ఓపెన్ ఉంటుంది. ఓన్లీ ఫ్రైడే మాత్రం క్లోజ్ ఉంటుంది. And violet shade sequence combination వచ్చింది. కొన్ని చిన్న బోర్డర్స్ వచ్చాయి, కొన్ని మీడియం బోర్డర్స్ వచ్చాయి, కడీ బోర్డర్స్ ఉన్నాయి. అండ్ చూస్తే కడీ బోర్డర్ అండి, mustard combination. And next one చూడొచ్చు, వైలెట్ షేడ్ లో మనకి మిక్స్డ్ కాంబినేషన్ వస్తుంది. అలాగే వైలెట్ లో waves pattern with sequence border. And bottle green అండి. గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగుందో. బాగున్నాయి కదా సారీస్. మీకు కనుక కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీరు సరౌండింగ్స్లో ఉంటే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి. హోల్సేల్ వాళ్ళైనా రీటైల్ అయినా విజిట్ చేయండి. మీకు ఫ్యాబ్రిక్ ఐడియా వస్తుంది. మీరు ఫ్యాబ్రిక్స్ అన్ని చూసి తీసుకోవచ్చు. ప్రైస్ ఎలా అయినా ఒకటే కదా. సో మీరు విజిట్ చేశారంటే ఇంకా కాన్ఫిడెంట్గా పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ వన్ ఇలా sky blue combination flower design ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అయితే చూసేద్దాం. Okay, violet lavender mixed shade అండి. అండ్ ఫస్ట్ ఓపెన్ చేసాం కదా ఆ శారీ అయితే ఇంకొకటి కూడా అవైలబుల్లో ఉంది. శారీ అయితే అసలు చాలా బాగుందండి. ఫ్లవర్స్ డిజైన్ కానీ కాంబినేషన్ సూపర్ ఉంది. మీకు ఇవే శారీస్ వీటిలో డిజైన్స్ ఒక 100 కావాలి, 200 కావాలి అన్నా కూడా హోల్సేల్ వాళ్ళకి అవైలబుల్లో ఉంటాయండి. ఇంకా వీడియోలో షేర్ చేయని కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. పర్టికులర్గా హోల్సేల్ వాళ్ళ కోసమే లాట్ కలెక్షన్స్ ఉంటాయి. ఓన్లీ శారీ వస్తుందండి, వితౌట్ బ్లౌజ్ వచ్చాయి. మీకు 5.5 మీటర్ శారీ వస్తుంది. పింక్ కాంబినేషన్, మంచి బేబీ పింక్ అండి. అండ్ బోర్డర్ కూడా హైలైట్ ఉంది with waves pattern, leheriya design అండి. అండ్ ఇది చూడండి మీకు fish design, white and black combination లో fish design with sequence border వస్తుంది గ్యాప్ బోర్డర్ లో.
And next one yellow mustard shade అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దాము. మంచి పింక్ కలర్ కాంబినేషన్ విత్ మనకి బోర్డర్ వచ్చినట్లయితే చూసినట్లయితే జరీ బోర్డర్ అండి. గ్యాప్ బోర్డర్స్ లో కూడా మీకు డిజైన్స్ ఇచ్చారు. Only 299, any three, free shipping, free shipping all over India. Wine colour combination. And next dark colour like చేసే వాళ్ళకైతే పర్ఫెక్ట్ అండి. మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. స్కిన్ కలర్ అండి, చీకు కలర్లో కూడా ఒక మంచి శారీ అవైలబుల్లో ఉంది, చీకు colour combination. Next one snuff colour అండి. స్నఫ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఇవి డైలీ వేర్ అండి, మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, చక్కగా మెషిన్ వాష్ అయినా చేసేసుకోవచ్చు, ఈజీ టు మెయింటైన్ ఉంటుందన్నమాట. Baby pink, pink shade. Next one green అండి. మంచి గ్రీన్లో కూడా పేస్టల్ మిక్స్డ్ షేడ్ వస్తుంది. ఎల్లో అండ్ ఆరెంజ్, ఇది కూడా మిక్స్డ్ షేడేనండి. అండ్ ఇది చూడండి చాలా సాఫ్ట్ ఉందండి, మీకు మెటీరియల్ స్మూత్ వస్తుంది. ఇదైతే ఈ సారీ పర్టికులర్గా మీకు చాలా స్మూత్ ఉంది, సాఫ్ట్ ఉంది. Shibori combination with bandhani design అండి. బోర్డర్ మొత్తం బాందిని వస్తుంది. ఇలా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. కాస్ట్లీ శారీస్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. మీకు 2000, 3000 ఆ రేంజ్ శారీస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. రంగ్ కార్డ్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. రంగ్ కార్డ్స్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. 8000, 10,000 అలా ఉండేవి మీకు చిన్న మిస్టేక్స్ రావడంలో తక్కువ ప్రైస్లో అయితే వచ్చేస్తాయి. మీరు విజిట్ చేశారంటే కలెక్షన్ అన్నీ కూడా లైవ్లో చూసి తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.